భూమిపై సముద్రాలుంటాయి కదా, కానీ అదే భూమి సముద్రంలో పడిపోవటం ఏంటి? దానిని వరాహ అవతారంలో విష్ణుమూర్తి కాపాడటం ఏంటనే డౌట్ ఎప్పుడైనా మీకు వచ్చిందా? ఈ ప్రశ్నకు సమాధానం కనుగొనే దిశగా సైంటిస్టులు అడుగులు వేస్తున్నారు. భూమిపైనే కాదు, భూమి కింద కూడా ఎవరూ ఊహించని స్థాయిలో మహాసముద్రం ఉందంట. ఎస్, మీరు వింటుంది నిజమే. భూమి ఉపరితలానికి 700 కిలోమీటర్ల దిగువన రింగ్వుడైట్ అని పిలువబడే రాతి నిర్మాణంలో నీరు నిల్వ ఉందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. భూమిపై ఉన్న సముద్రాలతో పోల్చితే దాని పరిమాణం 3 రెట్లు ఎక్కువట. ఇక్కడే అందరికీ ఒక డౌట్ కూడా రావచ్చు, రాళ్లలో సముద్రం ఉండడం ఏంటి అని కదా. దీనిపై శాస్త్రవేత్తలు క్లారిటీ ఇచ్చారు. రింగ్వుడైట్ అనే రాళ్ళు స్పాంజ్ లాంటివి అన్నమాట. ఇవి నీటిని పీల్చుతూ ఉంటాయి. ఈ రాళ్లలో భారీగా నీరు నిల్వ ఉంటుందట. భూమిపై ఉన్న సముద్రాల నీటికి భూమిపై ఉన్న సముద్రానికి లింకును అర్థం చేసుకోవడానికి ఈ డిస్కవరీ దారి చూపిస్తుందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. అంటే మన పురాణాల్లో చెప్పుకున్నట్లు నిజంగా భూమి మునిగిపోయే సముద్రం ఉందన్నమాట. చూసారా, శాస్త్రవేత్తలు ఇప్పుడు చెప్తున్నారు, కానీ మన పూర్వీకులు ఎప్పుడో అంచనా వేశారని పురాణాలను విశ్వసించేవారు ఈ వార్తను తెగ వైరల్ చేస్తున్నారు. కానీ సైంటిస్టులు మాత్రం అది వేరు ఇది వేరు అన్నట్లుగా చెప్తున్నారు.